నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లింగంపల్లి శ్రీనివాస్ 16వ వార్డులో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజేతలకు నేడు ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని కోరం కనకయ్యని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వార్డు ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ టీపీసీసీ సభ్యులు జానీ, ఖాదర్, గిన్నారపు జితేందర్, మసూద్, రాజయ్య, శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్, ఊట్ల రామదాసు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా మీరందరూ కూడా సంక్రాంతి సందర్భంగా భాగస్వాములైనందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూనే మీ అందరి ఆశీస్సులతోటి పెద్దలు కోరం కనకయ్య గారు భారీ మెజారిటీతో గెలిచిన రోజే మనం అన్ని పండుగలు ఒక్కరోజు చేసుకున్నాం. మీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మొన్నటి వరకు జరిగినటువంటి ఎన్నో సందర్భాల్లో మీ దగ్గరకు వచ్చున్నాం. వచ్చినప్పుడల్లా ఏదో ఒక హామీ ఇస్తూ ఏది కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఎస్పెషల్గా ఈ యొక్క 16వ వార్డులో చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. ఏదేమైనా సరే మీరందరూ ఆచితూచి అడిగేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ప్రజల వద్ద పరిపాలన పంపించి, ఎందుకంటే పూర్తిగా మాస్ ఏరియా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, చాలామంది బాగా బడుగు బలైన వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు ఆశించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో ఆల్రెడీ 2 అమలు నడుస్తూ ఉన్నాయి. మిగిలినటువంటి పథకాలు కూడా ఇమీడియట్ నడవటానికి మీరెవ్వరు కూడా మధ్యవర్తుల్ని కలవకుండా నేరుగా పథకాలు వచ్చే విధంగా మీ దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకోవటం, ఆ అప్లికేషన్లు కూడా మొత్తం ఆన్లైన్ అయిపోయినాయి. త్వరలోనే మీ దగ్గరకు వచ్చి ఎంక్వైరీ కూడా చేస్తారు. ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు వచ్చినట్టు. దాంట్లో ఎస్పెషల్గా ఎందుకంటే పేదవారు ఎక్కువ ఉంది కాబట్టి 200 యూనిట్ల కరెంటు వరకు, అదేవిధంగా గ్యాస్ ముద్ద అనేది 500 రూపాయలు తగ్గించటం, స్పెషల్గా ఇండ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చే విధంగా మా అధికారుల తరపున మేము కూడా సహకరిస్తాం. ఖచ్చితంగా లబ్ధిదారులు అనుకునే వాళ్ళు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పథకం మధ్యవర్తులు లేకుండా చేపించేటువంటి బాధ్యత మాత్రం ఖచ్చితంగా మేము తీసుకుంటాం. ఆ విధంగా జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సోదరులు కూర్చోవచ్చు, కూర్చో.
అవునా, ఎప్పుడు అందుబాటులో ఉండు మీ ఆశీస్సులతోటి ముందుకు పోవాలని, భవిష్యత్తులో ఏ కార్యక్రమం వచ్చినా వారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు తెలియజేశారు. మాకున్నటువంటి కొన్ని డిస్టర్బెన్స్ల వల్ల కొంత అన్ని పనులు కూడా చేయలేకపోతున్నాం. ఖచ్చితంగా ఈ వచ్చే నెల 2 రోజులలో అన్ని సమస్యల పరిష్కారమే ఖచ్చితంగా 100% మళ్ళీ ప్రజల్లో ఉండి మీకు కావాల్సినటువంటి ప్రతి సమస్యని పరిష్కరించడానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు. లేటుగా వచ్చినందుకు అన్యథా భావించొద్దని. అవునా, ఆల్రెడీ సంక్రాంతి పండుగ 3 రోజులు జరుపుకున్నారు, మీరు కూడా రెస్ట్లో ఉన్నారు కాబట్టి ఎంతసేపు కూర్చోబెట్టినందుకు అన్యథా భావించకుండా వద్దని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన వార్డు పెద్దలందరికీ అదేవిధంగా శ్రీరానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.